నేను ఏ కంపెనీలో అయితే పనిచేస్తున్నానో అదే కంపెనీ ముందు ఇప్పుడు ర్యాపిడో చేస్తున్నా.
ఈ సాఫ్ట్వేర్ జాబ్ చేయడం కంటే RAPIDO JOB చేయడం మేలు అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? నాకు ప్రతిరోజు అలానే అనిపిస్తుంది. అసలు నిజంగా RAPIDO JOB అనేది అంత ఈజీగా ఉంటుందా కంపేర్ టు సాఫ్ట్వేర్ జాబ్? ఎవరో చెప్తే తెలుసుకోవడం కంటే మనమే పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేస్తే తెలుస్తుంది కదా. సో అందుకే ఇవాళ అయితే నేను ర్యాపిడో చేయబోతున్నా. ఒక రోజంతా కాదు, ఇవాళ నా ఖర్చులకు అయ్యే డబ్బులు మొత్తం నేను ర్యాపిడోలోనే సంపాదించుకోబోతున్నా. సో ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను మొత్తం ఎన్ని రైడ్స్ కంప్లీట్ చేసా, ఎంత డబ్బులు వచ్చాయి, అండ్ ర్యాపిడో చేయడం వల్ల కష్టాలు ఏంటి, ప్రాఫిట్స్ ఏంటి, మొత్తం మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా వన్ బై వన్. అండ్ ఈ వీడియోకి ఒక 1000 లైక్స్ అయితే టార్గెట్ పెట్టుకున్నా. సో ప్లీజ్ లైక్ చేయండి. నేనేం మిమ్మల్ని డబ్బులు అడగట్లేదు, నా పచ్చలు కొనమని చెప్పట్లేదు, ఇంకా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి ఆడమని చెప్పట్లా. చాలా చిన్న లైక్ చేయమని అడుగుతున్నా. అదో నా మూల ఇలా ఒక సింబల్ ఉంటుంది, దాన్ని అలాగే క్లిక్ చేసేయండి, ఓకేనా? చేసారా? సరే, మరి ఇంకా ఎక్కువ ల్యాక్ చేయకుండా మనం బైక్లో వెళ్తూ మాట్లాడుకుందాం.
Hey guys, welcome back to my channel. This is Venkat. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ఒకసారి మన ఛానల్ కానీ కంటెంట్ చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో ఈ రోజు మన టార్గెట్ తెలుసు, చెప్పా కదా ఆల్రెడీ. ఏం లేదు, ఇది మంత్ అన్నమాట, ఇవాళ 31 మార్చ్. సో ఈ రోజు మన ఫుడ్కి అయ్యే ఖర్చు మొత్తం మనం ర్యాపిడో ద్వారానే సంపాదించబోతున్నాం. ఫస్ట్ రైడ్ అయితే పడింది. సో ఇప్పుడైతే వెళ్తున్న పికప్ కోసం 1.5 కిలోమీటర్లో మన కస్టమర్ అయితే ఉన్నాడు. ఫస్ట్ కస్టమర్ ఎవరో ఆ లక్కీ కస్టమర్, చూద్దాం అక్కడికి వెళ్ళాక. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ 10 అయింది. మండే ఇవాళ ఆఫీస్ లేదు నాకు, లీవ్ అంటే హాలిడే ఇవాళ. సో ఎందుకు రూమ్లో ఖాళీగా ఉండడం, అట్లీస్ట్ ఇది చేసుకుంటే కొంచెం డబ్బులు వస్తాయి కదా. అది కూడా కొద్దిగా ఒక కొత్త ఎక్స్పీరియన్స్ కదా. RAPIDO JOB అంటే ఎలా ఉంటుంది, ఏంది, ఈజీగా ఉంటుందా కష్టంగా ఉంటుందా, జస్ట్ తెలుసుకుందాం అని చెప్పి ట్రై చేస్తున్నా. అఫ్కోర్స్ డబ్బులు కూడా వస్తాయి మనకి ర్యాపిడో చేయడం వల్ల. ఇదే అంత కష్టం ఉండదు. అంటే కష్టం అంటే ఎండలో బైక్ తోలాలి, ట్రాఫిక్లో బైక్ తోలాలి, అది కొద్దిగా కష్టంగానే ఉంటది. బైక్ తోలే వాళ్ళు అంటే బైక్ తోలడం అంటే ఇష్టం ఉంటుంది చూసారా, వాళ్ళకి మేబీ అంత కష్టంగా అనిపించకపోవచ్చు. లైక్ నాలాగా నాకు బైక్ తోలడం అంటే చాలా ఇష్టం. సో అందుకే నేను దీన్ని ఎంచుకున్నా, ఊరికే టైం పాస్ లాగా, అంతేగాని నేను దీన్ని రెగ్యులర్గా అయితే చేయను. సో మన లొకేషన్ దగ్గర అయితే వచ్చేసి I think he is the one. Okay, Rapido, okay okay. So we arrived the location.
89 48.
89 Okay. మన ఫస్ట్ రైడ్ ఏదో ఒక రిమోట్ లొకేషన్కి అయితే వచ్చాం. దాంట్లో శ్మశానాలు, మొత్తం చెట్లు, ఏదో అడవిలో ఉన్నట్టుంది. ఈ పక్క విల్లాస్ అన్నీ ఉన్నాయి. ఫస్ట్ రైడ్ అయితే పడింది. అక్కడ డ్రాప్ చేసినాక మళ్ళీ మనకి ఇంకో రైడ్ దొరక్కపోవచ్చు. సో ఇలాంటి రైడ్స్ మాక్సిమం ఎవరు యాక్సెప్ట్ చేయరు అనమాట ర్యాపిడోలో. ఎందుకంటే పికప్ చేసాక అక్కడి నుంచి మనం ఖాళీగా రావాలి, ఎవరు దొరకరు. మనం ఫస్ట్ టైం కదా, బిగినర్స్ మిస్టేక్. సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరన్నా ర్యాపిడో చేయాలనుకుంటే మీరు యాక్సెప్ట్ చేసేటప్పుడు ఆ లొకేషన్ చూసుకోండి, అది ఎంత డిస్టెన్స్ ఉంది, మళ్ళీ అక్కడి నుంచి మనకు రైడ్ దొరుకుతుందా లేదా, ఇవన్నీ మీరు చూసుకొని ఆ రైడ్ యాక్సెప్ట్ చేయాలి. మనం తొత్తర మీద ఆత్రంగా దొరికిందిలే ఫస్ట్ రైడ్ అని చెప్పి కొట్టిపడేసి యాక్సెప్ట్.
చూద్దాం, ఇది కూడా ఎక్స్పీరియన్స్, బిగినర్స్ మిస్టేక్. సో మన డ్రాప్ లొకేషన్ అయితే ఈ విల్లాసా? These are villas. Okay okay. So first ride అయితే కంప్లీట్ అయిపోయింది. YouTuber plus software. So మన రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది గాయస్. ఇంకా ఇక్కడ నుంచి మనం వెనక్కి వెళ్ళిపోతున్నాం. ఇవి మొత్తం విల్లాస్, ఒక్కొక్కటి ఆయన రీసెంట్ గానే కొన్నారంట ఇక్కడ విల్లా. ఆయన కొన్నప్పుడు 1.2 ఉందంట, అంటే 1,20,00,000. ఇప్పుడైతే 1,80,00,000 అంట. అసలు ఏరియా మాత్రం భలే ఉంది తెలుసా, మన సినిమాల్లో చూస్తాం కదా సేమ్ అదే ఫీల్ ఉంది. చెట్లు, అబ్బా అసలు నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది. అంటే బట్ కొంచెం దూరం ఉంది మెయిన్ రోడ్కి, అంటే ఆ మెయిన్ బస్ స్టాండ్ ఉంటాయి కదా ఆ ఏరియా కొద్దిగా దూరం అయితే ఉంది. మనకి సెకండ్ రైడ్ కూడా పడిపోయింది లక్కీగా. ఈ ఏరియాలో అసలు నాకు రైడ్ పడదేమో అనుకున్నా, బట్ యా రైడ్ అయితే పడింది. ఇప్పుడు మనం సెకండ్ రైడ్ కోసం వెళ్తున్నాం. అండ్ మీరు ర్యాపిడో చేసేటప్పుడు ఫస్ట్ ఒక రూల్ గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడైనా సరే కస్టమర్ ఆటో స్టాండ్కి దగ్గరగా కానీ ఉంటే దయచేసి ఎక్కించుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ 1 అవర్ నుంచి 2 అవర్స్ నుంచి వెయిట్ చేస్తుంటారు ఒక కస్టమర్ కోసం. మీరు అప్పటికప్పటికి సడన్గా వెళ్ళేసి ఆ కస్టమర్ని ఎక్కించుకున్నారు అనుకోండి, వాళ్ళకి ఎక్కడ కావాలో అక్కడ కాలుతుంది. సో బెటర్ మీరు ఆ పర్సన్కి కాల్ చేసి, అదే ఆ కస్టమర్కి కాల్ చేసి కొంచెం ముందుకి కానీ రమ్మని చెప్పండి, అప్పుడు ఎవరికి ప్రాబ్లం ఉండదు. సో మనకి సెకండ్ పికప్ అయితే ఆ చెట్టు కింద. సో నా ఫస్ట్ రైడ్ అయితే 10 నిమిషాల్లో కంప్లీట్ అయిపోయింది. 10 నిమిషాల్లో నాకు ఎంత వచ్చింది అంటే మనకి ఇప్పుడు టిఫిన్కి అయితే డబ్బులు వచ్చేసాయి. ఓ, ఇక్కడ ఆటో స్టాండ్ ఉందా, నేను ఇక్కడ ఎక్కించుకోను, ఇది క్యాన్సిల్ చేసేస్తా, దాన్ని నన్ను వేసుకుంటారు. ఇక్కడ ఆటో స్టాండ్ ఉంది, అసలు ఎక్కించుకోను నేను. సార్ కొంచెం ముందుకు రమ్మని చెప్తా. సో ఇప్పుడైతే కాల్ చేసి వాళ్ళని రమ్మని చెప్దాం. 7921, 4.7 కిలోమీటర్స్. మన ఫస్ట్ రైడ్ కంప్లీట్ అయిపోయింది కదా, మనం బ్రేక్ఫాస్ట్ చేద్దాం. ఇంకా మనం మళ్ళీ సేమ్ అదే రూట్లో వెళ్తున్నాం. ఇందాక ఫస్ట్ రైడ్ అయితే ఎక్కడికడికి అయితే వెళ్ళామో, ఈ ఆటో వాళ్ళు నన్ను గుర్తుపట్టకపోతే చాలు. ఈ ఏరియాలో ఇంకా మనం ఎక్కువ రైడ్స్ చేయకూడదు, ఎందుకంటే వాళ్ళు గుర్తుపట్టి ఏమిరా ఇక్కడ ఉండే కస్టమర్లు అందరూ నువ్వే ఎక్కించుకొని వెళ్తున్నావు అని చెప్పి నన్ను తరుముకున్నారు అనుకో, అయిపోయి. సో బెటర్ మనం ఇంకా మన లొకేషన్కి వెళ్ళిపోదాం. సో మనం మళ్ళీ మెయిన్ రోడ్లోకి అయితే వచ్చేసాం. ఈ సెకండ్ డ్రాప్ లొకేషన్ ఎలాగో మెయిన్ రోడ్ మీదకి వచ్చేసింది. ప్లస్ థర్డ్ పికప్ కూడా నేను యాక్సెప్ట్ చేసేసిన, అంటే ఆన్ రైడ్లో ఉన్నప్పుడే నాకు ఇంకొక రైడ్ వచ్చింది, అది వచ్చేసి మడివాలా లేకు. ఇప్పుడు ఈ కస్టమర్ని తన లొకేషన్లో దించేసి వెంటనే గ్యాపే లేదు థర్డ్ పికప్కి వెళ్ళాలి. బా ర్యాపిడోలో దుమ్ము లేపుతున్నాయి రైడ్స్, కంటిన్యూస్గా వస్తూ ఉన్నాయి. నేను బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకున్నా కానీ నాకు టైం దొరకట్లా. సెకండ్ రైడ్ అయితే ఇప్పుడే కంప్లీట్ అయింది. ఇంకా మనం థర్డ్ పికప్కి వెళ్ళాలి త్వర త్వరగా. థర్డ్ రైడ్ అయితే క్యాన్సిల్ అయ్యింది, కస్టమరే క్యాన్సిల్ చేశాడు. క్యాన్సిల్ చేసిన దానివల్ల మనకు ఒక 5 రూపీస్ అయితే వచ్చింది. ఆల్మోస్ట్ 20 మినిట్స్ వెయిట్ చేశా. చా బొక్క, ఈ లోపల ఇంకో రైడ్ కంప్లీట్ చేస్తుంటే ఇంకా చాలా ఎక్కువ వచ్చిండేది. ఓకే, అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇప్పుడైతే మనం బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి దాని ముందర ఒక టిఫిన్ షాప్ ఉంది, అక్కడికి వెళ్తున్నా. మనకు బ్రేక్ఫాస్ట్ సంపాదించిన కావాల్సిన డబ్బులు అయితే మనం ఎర్న్ చేసేసాం కదా. సో హ్యాపీగా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేద్దాం. కాసేపు ర్యాపిడోకి బ్రేక్ ఇస్తా. ఇదే అనమాట ఇప్పుడు బ్రేక్ఫాస్ట్.
ఒక ప్లేట్ పూరి అయితే ఆర్డర్ చేశా. దీని కాస్ట్ 50 రూపీస్ పడింది. టేస్ట్ అయితే బాగానే ఉంది, పర్లేదు.
అఫీషియల్గా ఫోర్త్ రైడ్ అయితే స్టార్ట్ చేసా. థర్డ్ చెప్పా కదా క్యాన్సిల్ అయిపోయింది, 2 కంప్లీట్ చేసా, ఇది ఫోర్త్ది. ఇది కూడా 7 కిలోమీటర్స్ ఉందా ఓర్ 9. సరేలే తప్పదు ఇంక ఎక్కించుకున్నాగా. ఫోర్త్ రైడ్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఆల్రెడీ ఫిఫ్త్ రైడ్ కూడా యాక్సెప్ట్ చేస్తున్నా. సో ఇప్పుడు అక్కడికి వెళ్ళేసి వాళ్ళని ఎక్కించుకోవాలి. ఈ ర్యాపిడో పుణ్యమా నేను బెంగళూరులో ఎక్కడెక్కడికో తిరుగుతున్నాను అనమాట, ఏరేరే లొకేషన్స్కి. ఫిఫ్త్ రైడ్ సక్సెస్ఫుల్గా 4 రైడ్స్ కంప్లీట్ చేసేసా జస్ట్ 1 అవర్లో. మధ్యలో నేను టిఫిన్ బ్రేక్ కానీ తీసుకోకుండా కానీ ఉంటే ఇంకొక రైడ్ కూడా కంప్లీట్ చేస్తుండొచ్చేమో. అంటే నాకు చిన్న చిన్న రైడ్లు పడ్డాలండి, పెద్ద రైడ్లు అయితే కష్టం. ఇవి చిన్న చిన్నవి కాబట్టి నేను ఒక 1 అవర్లోనే 4 రైడ్స్ కంప్లీట్ చేసా. దాంట్లో ఒకటి క్యాన్సిల్ అయింది. నాకు తెలిసి ర్యాపిడో మార్నింగ్ కంటే నైట్ టైం చేస్తే ఇంకా ఎక్కువ మనీ వస్తుందని అందరు చెప్తుంటే విన్నా, బట్ నాకు ఎగ్జాక్ట్గా తెలీదు. సో నైట్ చేయడం వల్ల 2 అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఎండ ఉండదంతా, అండ్ ట్రాఫిక్ కూడా కొంచెం తక్కువే ఉంటుంది. సో కొంచెం త్వరగా కంప్లీట్ చేసుకోవచ్చు నైట్ అయితే. అండ్ ఇంకో రిస్క్ కూడా ఉంది, నైట్ టైం ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళలేం. ఇప్పుడు మార్నింగ్ కాబట్టి నేను ఇలాంటి రిమోట్ లొకేషన్స్ కూడా ధైర్యంగా వెళ్ళిపోతున్నా. అదే నైట్ టైం ఇట్లాంటి దగ్గర రావాలంటే ఎందుకులేండి. సో రెండిట్లో పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి, ఇంకా మన కంఫర్ట్ని బట్టి. అండ్ ఇప్పుడు మీరు city centre like Silk Board, Koramangala ఇలాంటి ఏరియాలో ఉంటే నైట్ టైం చేసుకోవచ్చు, ఎందుకంటే మొత్తం సిటీ కాబట్టి ఎవరో ఒకరు ఉంటారు. ఇప్పుడు నాయన ఇదేంది మరి అడుగులో తీసుకుపోతుంది, కొంచెం టెన్షన్గా ఉంది. గూగుల్ మ్యాప్ నమ్మి కానీ పోయినా అంటే అయిపోయినా. ఓకే, షార్ట్ కట్ తీసుకొచ్చిందా భయ్యా హెల్మెట్. ఓకే, ఇది షార్ట్ కట్లో ఆఫ్ రోడింగ్ చేయిస్తుంది నా చేత. అండ్ ఇంకోటి, మన దగ్గర మైలేజ్ వచ్చే బండి కానీ ఉంటే ఈ ర్యాపిడోలో ఇంకా ఎక్కువ డబ్బులు మిగిలించుకోవచ్చు. ఇప్పుడు నా బండి మాక్సిమం 30 మించి ఎక్కువ రాదు మైలేజ్. సో నాకు ఒక 500 వచ్చింది అనుకోండి, ఈజీగా దాంట్లో 200 పెట్రోల్ ఖర్చు పెట్టాలి నేను. కొన్ని బైక్స్ 50 కూడా ఇస్తాయి కదా, అలాంటి బైక్ అయితే మీకు 100 రూపీస్తో 500 సంపాదించవచ్చు. సో బెటర్ మీరు మైలేజ్ ఉండే బైక్స్ ప్రిఫర్ చేయండి. నాకంటే దూల కాబట్టి ఊరికే టైం పాస్ అని చెప్పి చేస్తున్నా. అసలు ఈ ఏరియాలో రైల్వే ట్రాక్ ఉందని నాకు ఇప్పటిదాకా తెలీదు. చెప్పా కదా, ఈ ర్యాపిడో వల్ల నేను మొత్తం బెంగళూరులో చాలా ఏరియాస్ కవర్ చేసేస్తున్నా. రైల్వే ట్రాక్ కూడా క్రాస్ అవుతున్నాం. ఇది చూస్తుంటే అసలు నేను బెంగళూరులో ఉన్నానో లేదంటే ఇంకెక్కడన్నా ఉన్నానో అనిపిస్తుంది ఈ లొకేషన్స్ అన్నీ చూస్తుంటే. ఇంకో 2 కిలోమీటర్స్ కానీ వెళ్ళామంటే ఈ రైడ్ కంప్లీట్ అయిపోతుంది. నేను మ్యాక్సిమం 12 దాకా చేద్దాం అనుకుంటున్నా. 12కి ఇంక ఇంటికి స్టార్ట్ అయిపోతా, ఎందుకంటే ఎండల కష్టం. నాకు మెయిన్గా ఈ బైక్ దోలడం వల్ల చూడండి చేతులు కమిలిపోతున్నాయి. అది పెద్ద బైక్ కదా, అందులో నీ క్లచ్ని ఊరికి మాటికి
పట్టుకొని ఉన్న చెయ్యి ఎంత ఎర్రగా అయిపోతుంది. అండ్ ఈ వేలు కూడా నొప్పులు వచ్చేస్తున్నాయి ఇట్లా ఇలా లాగి లాగి. 6th ride అయితే స్టార్ట్ చేసేసాం. ఇది వచ్చేసి 5 kilometers ride, 14 minutes చూపిస్తుంది. ఈ ఏరియాలో కో లివింగ్ పీజీస్ కూడా చాలానే ఉన్నాయి. కో లివింగ్ అంటే తెలుసు కదా, బాయ్స్ గర్ల్స్ ఒకే పీజీలో ఉంటారు, ఒకే రూమ్లో కాదులేండి, ఒకే పీజీ అంటే పక్క పక్క రూమ్స్లో, మేబీ ఒకే రూమ్లో కూడా ఉంటారేమో నాకు తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. చాలాసేపు తర్వాత మనం మెయిన్ రోడ్డు మీదకి అయితే వచ్చాం. ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇది విప్రో అనమాట. అంటే నేను పనిచేసే విప్రో కాదు, ఇది ఇంకొక బ్రాంచ్. ఇప్పుడు మనకి పికప్ వచ్చేసి ఈ అపార్ట్మెంట్లో పడింది D092. So లోపలికి వెళ్ళాలంటే మన ఫ్లాట్ నెంబర్ చెప్పాలి. ఓకే, 76761 Venkat. So మనం మొత్తం డీటెయిల్స్ తీసుకుని లోపలికి అలౌ చేస్తారనమాట. Okay, water water. ఇలాంటి పెద్ద పెద్ద అపార్ట్మెంట్లోకి వెళ్ళాలంటే భయం వేస్తుంది. మొన్న వైజాగ్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది కదా, స్విగ్గీ డెలివరీ బాయ్ని ఏదో బ్రో అన్నారని చెప్పి కొట్టారు కదా. సో నాకు ఈ అపార్ట్మెంట్ చూస్తుంటే భయంగా ఉంది. మనం సార్ అనే పిలుద్దాం, ఎందుకు వచ్చింది. అదే ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే నేను పనిచేసే కంపెనీ. నేను ఏ కంపెనీలో అయితే వర్క్ చేస్తున్నానో ప్రెసెంట్ అదే కంపెనీ దగ్గర ర్యాపిడో చేస్తున్నా. అఫ్కోర్స్ నాకైతే ఏం షైగా అవమానంగా అట్లా ఏం లేదు, ఎందుకంటే నేనేం బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి డబ్బు సంపాదించట్లా, ఎవరిని మోసం చేసి డబ్బు సంపాదించట్లా, కష్టపడి పనిచేసి సంపాదించుకుంటున్నా. చెప్పాలంటే ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట, అంతేగాని తక్కువగా అయితే ఏం ఫీల్ అవ్వట్లేదు. సో మనకి లాస్ట్ రైడ్ అయితే డెలివరీ పడింది. ఒక దగ్గర ఫుడ్ తీసుకొని ఇంకో దగ్గర ఇవ్వాలి, అంటే జొమాటో డెలివరీ లాగి చెప్పాలంటే. అయితే హోటల్లో నుంచి కాదు, ఒక ఇంట్లో నుంచి అనమాట. ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నా. అదే లాస్ట్ రైడ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసా. టైం అయితే ఇప్పుడు 1:30 అయింది. 10కి స్టార్ట్ చేసా, 11, 12, 1:30, అమ్మా 3.5 hours చేసా కంటిన్యూస్గా. ఎంత డబ్బులు వచ్చాయో ఇప్పుడు రూమ్కి వెళ్ళి చూసుకోవాలి, నేను చూడలేదు, మీకు చూపిస్తా ఆగండి రూమ్కి వెళ్ళాక.
తీరిపోయింది. ఎవడన్నా కానీ ర్యాపిడో ఈజీ అని చెప్పాలి. వాడి సంగతి చెప్పా, నిజంగా చిన్న కష్టం కాదు అసలు. మెయిన్గా బెంగళూరులో కూడా ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి. దానికి తోడు నేను కంటిన్యూస్గా 4 hours helmet పెట్టుకొని పెట్టుకొని ఈ మెడంతా నొప్పి, బైక్ తోలే కదా నడుము నొప్పి, రిస్ట్ పెయిన్, హ్యాండిల్ పట్టుకొని పట్టుకొని. బేసిక్గా మనం సాఫ్ట్వేర్ జాబ్ కదా, కొద్దిగా సెన్సిటివ్ ఉంటాం అనమాట బాడీస్ అంతా ఏసీకి అలవాటు పడిపోయి ఒక్కసారిగా ఇలాంటి పనులు చేయాలంటే మన వల్ల అవ్వదు. మేబీ రెగ్యులర్గా చేస్తే కొంచెం సెట్ అవ్వచ్చు.
సో అసలు నాకు ఎంత డబ్బులు వచ్చాయి ర్యాపిడో చేయడం వల్ల? డబ్బులు అయితే బాగానే వచ్చాయి. అంటే నేను మొత్తం ఎన్ని రైడ్స్ కంప్లీట్ చేశా, ఎంత మనీ వచ్చింది, అండ్ ఈ ర్యాపిడోని ఎవరు చేయొచ్చు, చేస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, ఇదంతా నేను ఇంకొక లాంగ్ వీడియోలో సపరేట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎందుకంటే ఆల్రెడీ ఈ వీడియో లెంత్ ఎక్కువ అయిపోయింది. సో మీకు బోర్ కొట్టేస్తుంది మొత్తం ఒకే వీడియోలో. సో ఈ వీడియో ఒక త్వరగా, నేను ఎంత త్వరగా 1000 లైక్స్ కంప్లీట్ చేస్తే అంత త్వరగా ఆ వీడియోని అప్లోడ్ చేసేస్తా. అది కూడా రెడీగా ఉంది. సో అవన్నీ మీరు చూడాలనుకుంటే మాత్రం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి. ఉంటాం మరి, బాయ్.